Hi hello friends, welcome to my channel. పులిహోరని మనం డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అని. నేను ఈరోజు డిఫరెంట్గా నా స్టైల్లో చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆలుగడ్డ, అలాగే పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
గైస్, అది కూడా పనిచేయదని అర్థమైపోయింది నాకు. సో ఇప్పుడు ఎందుకు
ఆ తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం ముక్కను వేసుకోవాలి. అది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని కానీ లేకపోతే లెఫ్ట్ ఓవర్ రైస్ని కానీ ఇప్పుడు నేను చూపించిన విధంగా వేసి కలుపుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా ఒక నిమ్మకాయని రసం తీసి వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం లవంగాల పొడిని స్ప్రింకిల్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఎమ్మి ఎమ్మి పులిహోర, ఆలుగడ్డ పులిహోర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.